గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఏదైతే రాహుల్ గాంధీ గారి ఆలోచన ఎంతైతే జనాభా ఉంటుందో అంత అధికారం ఉండాలని బలహీన వర్గాలకు సంబంధించిన నలభై రెండు శాతాన్ని కులగణన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వంలో పెద్ద ఎత్తున కులగణన జరిపి డెడికేషన్ కమిటీ ద్వారా ఏ గ్రామంలో ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది వివిధ వర్గాలకు సంబంధించినటువంటి ఓటర్లు ఉన్నారని పూర్తి కులగణన జరిపించి ఈరోజు నలభై రెండు శాతాన్ని చట్టాన్ని చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల అన్ని రాజకీయ పార్టీల శాసనసభ్యుల యొక్క అభిప్రాయం తీసుకొని నలభై రెండు శాతం కులగణన చేసి ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతాన్ని ఈరోజు స్థానిక ఎన్నికల లోపల రిజర్వేషన్ కల్పించి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన సందర్భంగా రాష్ట్ర మంత్రిగా గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ క్యాబినెట్ ఎంటైర్ క్యాబినెట్కు, అదేవిధంగా ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దీనికి సహకరించిన ప్రతి పార్టీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రాజ్యాధికారం స్థానిక ఎన్నికల లోపల వారి గ్రామాల్లో కానీ, వాళ్ళ మండలాల్లో కానీ, వారి ప్రాంతంలో ప్రజల ఓట్ల ద్వారా వారు పరిపాలించుకునే అధికారాన్ని, హక్కును గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతాన్ని కల్పించినందుకు అది ప్రజలకు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఆరు గ్యారంటీ పథకాల్లో నాలుగు గ్యారంటీ పథకాలు అమలు చేసినాం. ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం ఉంది. పేదవాళ్ళకు సంబంధించిన సన్న బియ్యం ఇవ్వడం కానీ, అర్హత ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వడం కానీ, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇంటి కలను నెరవేర్చడం కానీ, అదేవిధంగా రైతు భరోసా కింద రైతుకు అకౌంట్ రైతు భరోసా అకౌంట్లో జమ చేయడం కానీ, రుణమాఫీ చేయడం కానీ, నిరుద్యోగ యువకులకు యాభై తొమ్మిది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఉద్యోగ నియామకాల పత్రాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది ప్రజాపాలన ఇందిరమ్మ ప్రభుత్వం, గౌరవ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మనం చూస్తున్నాం. ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు కానీ కేంద్ర భారతీయ జనతా పార్టీ ఎన్నడన్నా ఈ విధంగా నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు చేయడం కానీ, పేదవాళ్ళ సంక్షేమ కార్యక్రమం అందజేయడం కానీ ఎన్నడన్నా చేసిందా అని చెప్పి ఈ సందర్భంగా వారు గుర్తు చేసుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.